హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సపోటా అయితే అప్పుడు అమ్ముడుపోయినాయి, అందుకే మనం రేట్ అడగలేదు. స్టార్టింగ్లోనే దానిమ్మ బాక్సులు అయితే వచ్చేసినాయి. మామూలుగా అయితే ముప్పై కేజీలు, ఇరవై ఇరవై ఐదు కేజీల బాక్సులు వస్తాయి. కాకపోతే ఈరోజు పది కేజీల బాక్సులు కూడా వచ్చేసినాయి. బాక్స్ వచ్చేసి పన్నెండు వందలు, అంటే కేజీ నూట ఇరవై రూపాయలు పడుతుంది. అంటే ఎక్కువ రేటే. దానిమ్మ ఈ మధ్యన అయితే రేట్ తగ్గట్లేదు. క్వాలిటీ పర్లేదు, బాగుంది. కాకపోతే రేట్ ఎక్కువ కాబట్టి కస్టమర్కి వచ్చేసరికి ఖచ్చితంగా తక్కువలో తక్కువైనా నూట యాభై రూపాయలు పడుతుంది. బార్గెన్ చేసినా నూట నలభైకి అమ్ముకోవాల్సి వస్తుంది. అప్పుడు దాంట్లో ఎక్కువ లాభం అయితే రాదు.
ఇంకా
ఇంకా మనం అవుట్ ఆఫ్ ఏరియాలో అమ్మితే కనుక నూట నలభై రూపాయలకు కూడా అమ్ముకోలేము ఆ సరుకు.
ఈ
ట్రేలో ఉండేదైతే లోకల్ సరుకు, అది వచ్చేసి బాక్సుల ప్రకారమే. అది పంతొమ్మిది వందల బాక్స్, అంటే ఇంతే తూకం ఉంటుందని లేదు. ఇరవై కేజీలు అంటారు కానీ ఇరవై కేజీలు రాదు. అది చూస్తే అర్థమవుతుంది కదా, బాక్స్ సగం పైన ఉంది, అంతే, ఫుల్ లేదు.
పదహారు లేదా పదిహేడు ఉండొచ్చు అందాజు.
ఎట్లా చూసుకున్నా కూడా బాక్సుల ప్రకారం తీసుకున్నవైతే ఖచ్చితంగా కింద ఎంతో కొంత డ్యామేజ్ అనేది ఉంటుంది. ఇంకా ఈ సుగంధి అయితే పర్లేదు, స్టాక్ ఈరోజు ఎక్కువ మొత్తంలోనే వచ్చింది. మొన్నటి దాకా తక్కువ ఉండింది. రేట్ వచ్చేసి కేజీ ఇరవై మూడు రూపాయలు. ఇంక ఇవేమో పెద్ద కల్లింగడికాయలు, ఇవైతే ఎక్కువ మొత్తంలోనే ఉంటున్నాయి. వారం రోజుల నుంచి స్టాక్ వస్తూనే ఉంది. కేజీ వచ్చేసి పద్దెనిమిది రూపాయలు ఉంది ఈరోజు. ఎక్కువ తీసుకుంటే కొంచెం రేట్ తగ్గుతుంది. ఇంక ఇవేమో స్ట్రాబెర్రీ, ఎనిమిది పీసులు వస్తాయి ఒక బాక్స్ లో. ఒక బాక్స్ వచ్చేసి ఐదు వందలు. మనం కస్టమర్ కి ఎనభై రూపాయలకు అమ్ముకోవచ్చు. కాకపోతే ఇది మిక్స్డ్ ఫ్రూట్ లోనే బాగుంటుందండి. సిటీలో అయితే రన్నింగ్ ఉంటుంది, సింగిల్ ఐటమ్ అమ్మే వాళ్ళకి సెట్ అవ్వదు. ఒకవేళ అదొక ఐటమ్ అమ్మాలనుకుంటే ఎక్కువ మొత్తంలో కొని అమ్మాలి. ఇవి వచ్చేసి పైనాపిల్. నేనైతే పచ్చి అనుకున్నాను కానీ ఇన్ని రోజులు లోపల పండు అయి ఉంటుందంట. పైన కలర్ మాత్రం పచ్చిగానే ఉంటుంది. ఈ రోజు అయితే మార్కెట్ లోకి అంజూర్ వచ్చింది. కొంచెం గొడవనే జరిగిందండి పది నిమిషాలు. ఈ సైడ్ బాక్స్ ఈయన లాగుతున్నాడు, అవతల సైడ్ అక్క లాగుతుంది, నాకు కావాలి బాక్స్ అని. ఎందుకు గొడవ జరుగుతుంది అంటే మాల్ కోసం అన్నమాట. బాక్స్ వచ్చేసి ఆరు వందల అంజూర్, అంటే ఫస్ట్ క్వాలిటీ, రేట్ తక్కువ ఉంది ఈరోజు. అందుకోసమే నేను తీసుకున్నానని ఆ అక్క లాగుతుంది, లేదు నాకు కావాలనేసి యువతలన్న లాగుతున్నారు. కాసేపు గొడవ అయితే కొంచెం బాగానే జరిగింది, మరీ పెద్ద గొడవ అయితే కాదు. ఒక పది నిమిషాల పాటు నడిచింది. వాళ్ళ గొడవ పడుతుంటే నేనైతే చూస్తూ ఉండిపోయినా, మాల్ కోసం ఇట్లా కూడా గొడవ పడాల్సి వస్తుందా అని. ఇవి తూకాల ప్రకారం కాదు, బాక్స్ రేట్ అన్నమాట. నేనైతే వీళ్ళ గొడవ చూస్తూ ఉండిపోయినా. మా ఆయన అరటి పండ్లు ఆటోకు పెట్టించేసినారు.
ఈ
సరుకు తెల్లవారుజామున రాలేదు, తెల్లగైన తర్వాతనే వచ్చింది, అందుకే ఇంత డిమాండ్ ఉంది. మనమైతే ఇంక ఇంటికి వచ్చేసినాం. ఈ బండి మీద ఉన్న పప్పాయి పండ్లు అయితే మార్కెట్ లో కాదండి, ఇంటికి తెచ్చిచ్చినారు. బాక్స్ మూడు వందలు వేసినారా అంటే మన కోసమే ప్రత్యేకంగా అయితే ఒక బాక్స్ తెచ్చి ఇవ్వలేదు. మా ఆయన ఫ్రెండ్ రెండు కిలోమీటర్ల దూరంలో వ్యాపారం చేస్తారని చెప్పాను కదా, ఆ అన్న ఎక్కువ మొత్తంలో కొన్నారు. ఆ అన్నకు పది బాక్సులు, మనకు ఒక బాక్స్ తెచ్చిచ్చారు. ఈ మధ్యన మార్కెట్ లో రేట్ అయితే మనకు వర్కౌట్ అవ్వట్లేదు అండి. దానికి తోడు సరుకు కూడా సరిగ్గా రావట్లేదు, తక్కువ వస్తుంది. ఒక్కసారి మనం వెళ్ళేలోపే సరుకు అయిపోతుంది, దొరకట్లేదు. ఈ అరటి పండ్లు ఒకటే అయితే మనకు పెద్దగా కూలు గిట్టట్లేదు. అందుకే ఎట్లన్నా కానీ ఒక రెండు రకాలు పెడదామని చెప్పేసి ఆయనని అడిగినాం అనమాట మొన్న. సరే తెప్పించుకుందాంలే అనేసి ఈ రోజు తెప్పించినారు ఆయన. ఈ విధంగా మధ్యవర్తుల ద్వారా తెప్పించినప్పుడు ఏమవుతుంది అంటే మనకు కొంచెం తక్కువ రేటు పడుతుందండి. ఈ అరటి పండ్లు కూడా అంతే, వేరే ఊర్లకు పంపిస్తారు కదా హోల్సేల్ రేట్, వాళ్ళు కూడా మధ్యవర్తులే, దళారులు కాదనమాట.
లో
ఏంటి అంటే ఇట్లా కమిషన్లో పంపించినప్పుడు వాళ్ళకి కొంచెం ఇన్కమ్ ఉంటుంది. ఈ విధంగా మార్కెట్లో చాలా రకాల వ్యాపారాలే జరుగుతాయండి. మెయిన్గా ఏంటి అంటే వీళ్ళు అప్పటికప్పుడే చేసే వ్యవహారం అయితే కాదు, ఇందులో కూడా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, కొన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉంటారు.
డైరెక్ట్గా తోట నుంచి సరుకు తీసుకొచ్చి మార్కెట్లో అమ్మడం, అదేవిధంగా ఈ మార్కెట్లో ఉన్న కొత్త సరుకుని వేరే పల్లెలకు పంపించడం, ఇట్లా చేస్తూ ఉంటారు కదా. అందులో కూడా మంచి ఇన్కమే ఉంటుంది. కాకపోతే ఒక ఎక్స్పీరియన్స్ ఉండాలి అందులో కూడా. ఎందుకంటే ప్రతిరోజు సరుకు కంపల్సరీగా హోల్సేల్ రేట్లో వాళ్ళు కూడా అమ్మేయాలి వేరే వాళ్ళకి. ఎక్కువగా అయితే అన్ సీజన్లోనే ఇట్లాంటి మధ్యవర్తుల వ్యాపారం జరుగుతుంది. మధ్యాహ్నం నేను భోంచేసుకొచ్చేసరికి పర్లేదండి, పప్పాయి పండ్లు అయితే అన్నీ అయిపోయాయి. కానీ అరటి పండ్లు మాత్రమే మిగిలిపోయినాయి. ఎక్కువ మూమెంట్ అయితే లేదు ఈరోజు. సరుకు అయితే బాగుంది, కానీ మధ్యాహ్నం వరకు వ్యాపారం మాత్రం స్లోగానే ఉంది. ఎందుకు అంటే అరటి పండ్లు ఈరోజు వచ్చేసి మనం ఎక్కువ రేటు పెట్టేస్తున్నాం. చిన్న సైజు ఉండేటివి కూడా యాభై రూపాయలు చెప్తున్నాం అనమాట. అందుకే ఆగట్లేదు కస్టమర్. బాక్స్ మూడు వందల తొంభై పడింది, అందుకే మనం రేట్ ఎక్కువ చెప్తున్నాం. కానీ కస్టమర్ ఏమంటే పాత రేట్లకు అలవాటు పడిపోయి ఉంటారు కదా, ఆ రేటే కావాలంటారు. కానీ వాళ్ళకి తెలియదు కదా మనకు హోల్సేల్ రేట్ మారుతూ ఉంటుంది.
ఫైనల్గా మళ్ళీ పాత రేటుకే అమ్ముకోవాల్సి వచ్చింది. చిన్న సైజువి నలభై రూపాయలు, పెద్దవి యాభై రూపాయలు.
పప్పాయ అయితే సేమ్ మామూలు రేటు వంద రూపాయలకి మూడు కేజీలు ఇచ్చేసినాం. సాయంత్రం నాలుగు గంటలు అయినా కూడా సరుకు అయితే మూమెంట్ లేకపోయేసరికి మిగులుతుందేమో అనేసి దిగులు అయిపోయింది అనమాట. కానీ పర్లేదు, సాయంత్రం అయితే కొంచెం వెళ్ళింది సరుకు. ఇద్దరు కస్టమర్లు అయితే ఒకేసారి రెండు రెండు డజన్లు తీసుకున్నారు. ఆ లెక్కన ఒకేసారి నాకు నాలుగు డజన్లు సేల్ అయిపోయినాయి. మన బండి దగ్గర అయితే ఒక అన్న కూరగాయలు అమ్ముతారు. రెగ్యులర్గా ఒక పది రోజుల నుంచి అమ్మడానికి వస్తున్నారు అనమాట. చాలా తక్కువ రేటుకి అమ్ముతారు, నాకే ఆశ్చర్యం అవుతుంది. ఆలుగడ్డ వచ్చేసి కేజీ ఇరవై రూపాయలకే అమ్ముతారు ఆ అన్న ఇక్కడ.
ತರಕಾರಿ ಮುಲ್ಲಂಗಿ ಇಪ್ಪತ್ತು ರೂಪಾಯಿ ಕೆಜಿ, ಬದನೆಕಾಯಿ ಇಪ್ಪತ್ತು ರೂಪಾಯಿ ಕೆಜಿ.
మార్కెట్లో చూస్తే కేజీ పద్దెనిమిది రూపాయలు ఉంది. రెండు రూపాయల లాభంతో ఎట్లా అమ్ముతారు అబ్బా అనుకుంటాను. అయితే ఎక్కువ మొత్తంలో తీసుకున్నప్పుడే రేట్ తగ్గింటుంది. ఒక పది బస్తాలు అట్లా తీసుకుంటే రేట్ తగ్గిస్తారనమాట. అరటి పండ్లు అయితే అయిపోతాయో లేదో సాయంత్రానికల్లా అనుకున్నాను, కానీ పర్లేదండి, సాయంత్రం ఆరు గంటల కల్లా వ్యాపారాన్ని అయితే క్లోజ్ చేశాను. అసలు పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా ఏం అయ్యింది అరటి పండ్ల వ్యాపారం అయితే, సాయంత్రమే బాగా అయ్యింది. ఇవైతే రెగ్యులర్ కస్టమర్ కోసం తీసి పెట్టినాను. ఫోన్ చేసి చెప్పినారు ఒక డజన్ కావాలని, అందుకే వచ్చి తీసుకెళ్తారంటే ఇంక నేను పక్కకు తీసి పెట్టేస్తున్నాను. రోజు మా ఆయన వ్యాపారాన్ని క్లోజ్ చేసేవాళ్ళు, కానీ నేను క్లోజ్ చేస్తున్నాను ఈరోజు వ్యాపారాన్ని. పండ్లు ఏం మిగలలేదు, మొత్తం అమ్మేశాను. ఎంత సంతోషమో నాకైతే తొందరగా వ్యాపారాన్ని క్లోజ్ చేస్తే ఇంటికి వెళ్ళొచ్చని. బండి మీద అయితే మొత్తం ఈ విధంగా సర్దేసుకున్న, బండిని తోసుకెళ్ళాలి అని. అరటి పండ్లు అయితే సేమ్ రేట్ ఇంకా నలభై యాభై అంటే పొద్దున్నంతా కూడా ఎక్కువ యాభై రూపాయలకి అమ్మినాం. సాయంత్రం అయితే కొంచెం చిన్న సైజు ఉంటాయి కదా, అవి రేట్ తగ్గించేసినాం, సరుకు స్లో మూమెంట్ అయిందని. వ్యాపారం చేసే ప్లేస్ నుంచి ఇంటికి బండి తోసుకొచ్చేసరికి కొంచెం చీకటి పడింది. మా వారికి చిన్న పని ఉండి సిటీలోకి వెళ్ళారు. లేదంటే నేను బండి తోసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా కిందకి దిగి వస్తారు. ఈ రోజు అయితే మంచిగా వచ్చింది లాభం.
ఐదు వందల నలభై.
నాకైతే సంతోషం అయిపోయింది, ఎందుకంటే సరుకు మొత్తం అయిపోయింది, తొందరగా ఇంటికి వచ్చేసిన. ఇది ఈ రోజు వ్యాపారం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్తో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.